ऊर्ध्वानं दिवोरजं पृथिव्या वैश्वानरमृताय जातमग्निं कविगुं सम्राजमतिथं जनानामासन्ना पात्रं जनयन्त।
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఈ నాలుగవ శ్రావణ శుక్రవారం ఉదయం అంతా అమ్మవారికి పూజ చేసుకుని ఒక చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్ళి వచ్చి ఈవినింగ్ అష్టలక్ష్మి అమ్మవార్లను పెట్టుకుని పూజ చేసుకున్నాను అనమాట అండి. దీనికి సంబంధించి వీడియో కూడా పెట్టాను నేను. అయితే ఆ ఈవినింగ్ నాకు పూజ అయిన అనంతరం నేను సెలెక్ట్ చేసుకున్న నగ నాకు వచ్చి చేరిందండి. హలో, ఎవరండి? అవునండి. కనిపించిందండి వెహికల్, అదేనా? ఇక్కడ ఇటు చూడండి, మేమున్నాం
అదే సార్, అదే సార్, ఫోన్ ఎవరో తీసుకొచ్చారు.
ఇటు. ఇదిగోండి ఇక్కడ ఇలా చూడండి, మీకు బ్యాక్ సైడ్ కనిపించానా అండి? ఈ గేట్లోకి వచ్చేయండి, లోపలికి రాదా వెహికల్? ఆవులు వచ్చినాయి చూడు నరసమ్మా. హైదరాబాద్ పన్నా జ్యువెలర్స్ నుంచి నాకు నా నగ వచ్చిందండి. పన్నా జ్యువెలర్స్లో మనం ఆర్డర్ చేసుకుంటే చాలు, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే అండి, చక్కగా విత్ సెక్యూరిటీ వ్యాన్లో మనకి వస్తువు పంపిస్తారనమాట. ఈరోజు అంటే ఈ నాలుగవ శ్రావణ శుక్రవారం నాడు ఈవినింగ్ టైము వస్తువు వచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించిందండి. నిజానికి ఈ సంవత్సరం గోల్డ్ ఏమీ తీసుకోలేదన్నమాట అండి. గోల్డ్ ప్రైస్ కూడా ఎక్కువ ఉన్నదిగా అన్నట్లు ఊరుకున్నాము. సంధ్య తన పాత నగని మార్చి జిలేబీ నెక్లెస్ తీసుకున్నదండి. చాలా తక్కువ వెయిట్లో చాలా బ్యూటిఫుల్ నెక్లెస్ వచ్చిందనమాట. అంటే జిలేబీ నెక్లెస్ అంటే వంద గ్రాములు, తొంభై గ్రాములు అలా ఉండేది పూర్వం మోడల్, మీకు తెలుసు కదండి. దాన్ని ఇరవై మూడు గ్రాములు, ఇరవై నాలుగు గ్రాములు, ఇరవై గ్రాముల్లో చక్కగా మంచి మోడల్స్ చేయించారు పన్నా జ్యువెలర్స్లో. చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. సంధ్య తీసుకునేసరికి సరే మాకు కూడా నచ్చి రమ్య నేను కూడా పాత వస్తువుని మనం మార్చి తీసుకుందాము అని చెప్పి డిసైడ్ అయ్యాం. రమ్య వాళ్ళ అత్తగారు వెళ్తూ ఉంటే హైదరాబాదు తన భుజబందీని పెట్టుకొని భుజబందీని ఇచ్చి పంపించింది. అలాగే మా వారు హైదరాబాద్ వెళ్తుంటే నా దగ్గర సీ షెల్స్తో చేసిన నెక్లెస్ పెట్టుకోవట్లేదు, అదిను కొన్ని బ్రేక్ అయినాయి ఇచ్చి పంపించాను. వదిన గారు సంధ్య ఇద్దరు కలిసి పన్నా జ్యువెలర్స్లో షాపింగ్ చేశారండి. రమ్యకేమో సేమ్ జిలేబీ నెక్లెస్సే తీసింది.
నాకేమో చాంద్ బాలీలతో ఉన్న నెక్లెస్ చాలా తక్కువ వెయిట్ పదమూడున్నర గ్రాములతోటి ఉన్నదనమాట అండి.
ఓకే అండి, thank you అండి.
చాలా బాగున్నది. అది ఓకే చేశాను. ఇగోండి ఇలాగా ఒక సెక్యూరిటీ ఉన్న వెహికల్లో గన్మెన్లు ఉంటారనమాట అండి. అలాగా మనకి వస్తువు మన ఇంటికే పంపిస్తారనమాట అండి. ఈ సాయంత్రం వస్తువుని అందుకునేసరికి చాలా సంతోషంగా అనిపించింది. కరెక్ట్ టైంకి గోవులు కూడా వచ్చినాయి కదండి. ఏమంటే ఎంత పనిలో ఉన్నా ఏ పనిలో ఉన్నా సరే ఆవులు వచ్చేసరికి చాలా ఆనందంగా అనిపిస్తుంది. అట్లానే అదే టైంలో నాకు వస్తువు కూడా వచ్చేసరికి ఇంకా చాలా సంతోషంగా అనిపించింది అనమాట అండి. నేను తీసుకున్న వస్తువుని చూసుకుని అసలు తెగ మురిసిపోయానండి. ఇదిగోండి ఇదే నేను తీసుకున్నది. అసలు దీని వెయిట్కి దీని లుక్కి ఏమన్నా సంబంధం ఉందా అండి? పదమూడు గ్రాముల చిల్లర ఆ నెక్లెస్ అంతే అండి. పన్నా జ్యువెలర్స్కి వీడియో కాల్ సంధ్య చేస్తే నాకు వీడియో కాల్లో చూసిన వెంటనే ఈ నెక్లెస్ భలే బాగా నచ్చిందండి. చంద్రవంకల నెక్లెస్ అంటారండి. పూర్వం వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఇప్పుడంటే చాందుబాలీలు అంటున్నారనుకోండి, అసలు వీటి పేరు చంద్రవంకల అనమాట అండి. చంద్రవంకల నెక్లెస్ అని అంటారు. పూర్వం నగలకి అలాంటి పేర్లే ఉండేవి కదండి. సూర్యచంద్రుల నెక్లెస్లని అట్లాగా ఉండేవి. నాకు దీన్ని చూడంగానే అబ్బా చాలా బాగున్నది అని వెంటనే ఆర్డర్ చేశా. లక్కీగా దిద్దులు కూడా ఉన్నాయండి. దిద్దులు విడిగా అవి ఐదు గ్రాముల చిల్లర. టోటల్గా నాకు పంతొమ్మిది గ్రాముల చిల్లరలో మొత్తం సెట్ వచ్చేసేసిందండి. మనకి వివరం అంతా కూడా ఇట్లాగా ఒక కవర్లో పెట్టేసి మన బిల్లు అంతా కూడా పంపిస్తారనమాట అండి. పన్నా జ్యువెలర్స్లో ఈ పద్ధతి నాకు చాలా బాగా నచ్చుద్దండి. మనం ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడి నుంచి అయినా సరే హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. చక్కగా వస్తువు ఆర్డర్ చేసుకుంటే మనకి నచ్చింది మన ఇంటికే విత్ సెక్యూరిటీతో సహా పంపిస్తారనమాట. ఇదిగోండి ఈ నెక్లెస్, చంద్రవంకల నెక్లెస్ ఈ విధంగా ఉన్నది. ఈ స్టోన్స్ రత్నాలు అంటారు కదండి, అవి అన్నమాట. ఇక బ్యాక్ సైడ్ ఏమో ఇలా ఉన్నది. సాధారణంగా తక్కువ వెయిట్ వస్తువులకి తరుగు మజూరి ఎక్కువ ఉంటుందండి, కానీ రీజనబుల్గానే వేశారు. ఎంతండి, పదమూడున్నర గ్రాములకి నాకు ఈ చంద్రవంకల నెక్లెస్ వచ్చింది. ఐదున్నర గ్రాములకి చెవులికి వచ్చినాయి అనమాట. అంటే దిద్దులు కూడా సేమ్ ఒక్కొక్క చంద్రవంక ఉన్నట్లు కొంచెం చిన్న సైజు ఉన్నాయి. మెళ్ళో వాటికన్నా ఇవి కొద్దిగా చిన్న సైజు అన్నమాట అండి. వెనకేమో ఇట్లా స్క్రూ మోడల్ ఇచ్చారు. ఇలా స్క్రూ మోడల్ వచ్చిన వాటికి మనం వెనక బటన్ పెట్టుకుని పెట్టామనుకోండి, చక్కగా చెవికి అట్లానే ఉంటాయి. పెద్ద సైజు వాటికి ఎప్పుడు కూడా ఇయర్ రింగ్స్ పెట్టుకున్నప్పుడు వెనక బటన్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. స్టోన్ ఈ రాళ్ల ఫిట్టింగ్ నాకు చాలా బాగా నచ్చిందండి. కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఫిట్ చేశారు. ఈ స్టోన్స్ కాస్ట్ కూడా రీజనబుల్గానే వేశారండి. నాకు అంతా కలిపి అంటే పంతొమ్మిది గ్రాముల చిల్లర ఏమో గోల్డ్ ఉన్నది. అట్లానే ఈ ఎర్ర రాళ్ళు, పచ్చరాళ్ళు, ముత్యాలు ఇవి ఉన్నాయి. తరుగు మజూరి జిఎస్టి అంతా కలిపి రెండు లక్షల ఇరవై నాలుగు వేలు అయ్యిందండి.
అంటే మనం ఇచ్చిన పాత గోల్డ్‌ని కూడా మనీగానే కన్వర్ట్ చేస్తారనమాట. మీకు రేటు చెప్తే అర్థమవుతుంది అని చెప్పి నేను వివరంగా దీని ప్రైస్ చెప్తున్నాను అనమాట అండి. ఇక వస్తువుని చూసుకుని చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఫస్ట్ అయితే అప్పుడే పూజ చేసుకున్నానండి. అష్టలక్ష్మి పూజ అమ్మవారికి వేస్తున్నానండి.
हस्तयोः अर्घ्यं समर्पयामि। వస్త్రయుగ్మం సమర్పయామి. ఊర్ధ్వపుండ్రం సమర్పయామి. కుంకుమావిలేపనం సమర్పయామి. దివ్యశ్రీచందనం సమర్పయామి. గంధద్వారాం దురాదర్శాన్ నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహ్వజే శ్రియం. పుష్పం సమర్పయామి. పుష్పైః పూజయామి. ఓం శ్రీమతే నమః. ఓం సూత్రవత్యా సమేతాయ నమః.
ఈ నగని వేస్తూ ఉంటే టీవీలో కూడా కరెక్ట్‌గా దానికి సంబంధించి అన్నీ సమర్పయామి అని వస్తూ ఉంటే సంతోషంగా అనిపించిందండి. ఈవినింగ్ అష్టలక్ష్ములను అమ్మవార్లను పెట్టుకుని పూజ చేసుకున్నాను. కరెక్ట్‌గా పూజ అయిన వెంటనే ఈ నగొచ్చింది. అలానే ఎనిమిది చంద్రవంకలతోటి వచ్చిందండి ఈ నగ. రెండు చెవులియ్యి, ఆరేమో హారంకి, నెక్లెస్‌కి ఉన్నాయి కదా! అంటే అష్టలక్ష్మి అమ్మవార్లోని ఎనిమిది అమ్మవార్లను పెట్టుకుంటే ఎనిమిది లాకెట్లతోటి ఈ సెట్టు వచ్చేసరికి గమ్మత్తుగా అనిపించింది. చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. తర్వాత ఈ చంద్రవంకల నెక్లెస్‌ని నా బుజ్జి బాలా త్రిపుర సుందరి అమ్మవారికి అలంకరించానండి. ఎంత అందంగా ఉన్నదోనండి. ఏ దృష్టి తగలకుండా అమ్మవారికి ముత్యాలతో ఆనంద కర్పూర నీరాజనాన్ని సమర్పించానండి.
వాద్యం. ఊర్ధ్వానం దివోరజం పృథివ్యా వైశ్వానరృతాయ జాతమగ్నిం కవిగుం సమ్రాజమతిథిం జనానామాసన్నా పాత్రం జనయంత దేవాః.
కొత్త నెక్లెస్‌ని అమ్మవారికి అలంకరించి హారతిచ్చానండి. గత సంవత్సరం మీకు గుర్తుండి ఉంటుంది, ముత్యాల హారాన్ని ఆర్డర్ చేస్తే అది కూడా మూడవ శ్రావణ శుక్రవారం పూజ చేసుకున్నాను. ఆ రోజున వచ్చింది. అప్పుడు కూడా అమ్మవారికి అలంకరించి తర్వాత నేను మెడలో వేసుకున్నానండి. ఇది కూడా పన్నా జ్యువెలర్స్ నుంచే తీసుకున్నాను. పంతొమ్మిది గ్రాముల చిల్లర అంతే అండి ఆ హారం. అలానే ఈరోజు వచ్చిన ఈ చంద్రవంకల నెక్లెస్ నాకు భలే బాగా నచ్చిందండి. అసలు పదమూడు గ్రాముల చిల్లరకి ఇంత హెవీగా కనిపించే ట్రెడిషనల్ చంద్రవంకల నెక్లెస్ రావటం నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించిందండి. చాలా చాలా బాగున్నది. ఇప్పుడంతా గోల్డ్ విపరీతంగా రేటులో ఉన్నది కదండి. తక్కువ వెయిట్లో మన ట్రెడిషనల్ నగలు ఏమన్నా దొరికితే తప్పకుండా తీసుకోండి. దీని చేత కూడా చాలా బాగున్నదండి. అంటే మరీ అల్కాగా అట్లా లేదనమాట. చక్కగా స్ట్రాంగ్గా ఉన్నది. ఇవి ఎలానో డైలీ యూజ్ కాదు కదండి. ఒక వడ్డాణం ఇవన్నీ ఎట్లా పెట్టుకుంటామో అట్లా పెట్టుకునే నగలే కాబట్టి చాలా బాగా వచ్చిందండి.
చంద్రహారం, పలకసర్లు, ముత్యాల నెక్లెసు, కాసుల పేరు, మామిడి పిందెల హారం, ఇట్లా ట్రెడిషనల్ నగలు ఉంటాయి చూడండి. ఇప్పుడు జిలేబీ నెక్లెస్సు, జిగినీ చేతలు, ఇటువంటివన్నీ కూడా ఫ్యాషన్ మారదండి. కొన్నేళ్ల తర్వాతైనా మళ్ళీ మళ్ళీ అవే నగలు వస్తూ ఉంటాయి అన్నమాట. అలాగా ఈ చంద్రవంకల నెక్లెస్ అతి తక్కువ వెయిట్లో వచ్చేసరికి మాత్రం నాకు బాగా నచ్చింది. మీ అందున ఇయర్ రింగ్స్ కూడా సేమ్ వచ్చేసరికి ఇంకా బాగున్నదండి. ఇయర్ రింగ్స్ కూడా పర్ఫెక్ట్ సైజులో ఉన్నాయి. ఇది ఏ షేపు ఫేస్ వాళ్ళకైనా నప్పుద్దండి. అంటే కోల షేపు ఉన్నా, రౌండ్ షేపు ఉన్నా అలా అనమాట. అంటే కొన్ని నగలు, కొన్ని ఇయర్ రింగ్స్ కొన్ని ఫేసులకే నప్పుతూ ఉంటాయి కదా. ఈ దిద్దులు మాత్రం ఏ ఫేస్ వాళ్ళకైనా నప్పుతాయండి.
కనిపించినాయా ఇయర్ రింగ్స్?
రమ్య ఏమో ఈ నెక్లెస్ తీసుకున్నదన్నమాట అండి. వాళ్ళ అత్తయ్య గారు వచ్చారు కదా, ఇది సెలెక్ట్ చేశారు. అంటే లాకెట్ కొంచెం పొడవుగా వచ్చిందనమాట అండి. మెడ లావుగా ఉండే వాళ్ళకి ఇలా పొడవుగా ఉండే లాకెట్ తోటి బాగా సూట్ అవుతాయి అన్నమాట. ఈ జిలేబీ చేత కూడా అండి చాలా తక్కువ వెయిట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదైతే వాణిశ్రీ నెక్లెస్ మోడల్లో ఉన్నదనమాట అండి. పూర్వం మోడలే కదా అది కూడాని. అవన్నీ ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అవుతూ ఉన్నాయి అనమాట అండి. జిలేబీ నెక్లెస్లని, వాణిశ్రీ నెక్లెస్లని, చంద్రవంకల నెక్లెస్ అని, చంద్రహారాలు అన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు అవే అవే మోడల్స్ చాలా తక్కువ వెయిట్లో తయారు చేయించి మనకు అందించడం మాత్రం చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట అండి. ఇదైతే ఇంకా తక్కువ వెయిట్, పదిహేను గ్రాముల చిల్లర, అంటే పదహారు గ్రాములు ఎంతో ఉన్నదటండి. ఇప్పుడు గోల్డ్ ప్రైస్ ఎక్కువ అయిపోయింది ఒకటి. రెండవది మంచి మోడల్స్ వెతుక్కోవటం అనేది కూడా మనకి పెద్ద టాస్క్ అండి. ఏదైనా వస్తువు కొనుక్కోవాలి అనుకున్నప్పుడు షాపింగ్కి వెళ్తాము, కానీ మన మైండ్కి కరెక్ట్గా ఏ మోడలు అన్నది మనకి తట్టదనమాట. అలాంటప్పుడు మనం చక్కగా ఆల్రెడీ ఇట్లాంటి ఒక వస్తువుని మైండ్లో ఉంచుకుని మనకి అవకాశం దొరికిన వెంటనే ఇలాంటి వస్తువుని కొనుక్కోవటం, తయారు చేయించుకోవటం అనేది మాత్రం మంచి విషయం అనమాట అండి. అలాగా నేను, రమ్య, సంధ్య ముగ్గురం కూడా ఈ శ్రావణ మాసానికి పన్నా జ్యువెలర్స్లో ఈ నెక్లెస్లు తీసుకున్నాం అనమాట అండి. ఏదన్నా కొత్త వస్తువు వచ్చిందనుకోండి, అది మన మనసుకి బాగా నచ్చిందనుకోండి, ఇక వెంటనే ఎప్పుడెప్పుడు పెట్టేసుకుందామా అని అనిపిస్తుంది కదండి. అలాగే ఈరోజు ఫంక్షన్కి వెళ్తున్నాను అనమాట. మన ఫ్యామిలీ మెంబర్సు కెనడా నుంచి వచ్చారు. ఇక్కడ ఆ పాపకి ఓణీల ఫంక్షన్ వాళ్ళ అమ్మమ్మ గారి ఇంట్లో అని చెప్పాను మీకు మొన్న వీడియోలో గుర్తుండి ఉంటుందండి. ఆ పాప ఫంక్షన్కే వెళ్తూ ఉన్నాను అనమాట అండి. నాకు అమ్మ మాట అని క్విల్లింగ్ ఆర్ట్ తోటి తయారు చేసి ఒక ఫోటోని కూడా తెచ్చి ఇచ్చారు.
వాళ్ళ ఫంక్షన్‌కి వెళ్తూ ఉన్నాను అనమాట అండి. ఇదిగోండి ఈ సిస్టర్స్ ఇద్దరు అమ్మ మాట ఫోటో ఫ్రేమ్‌ని క్విల్లింగ్ ఆర్ట్ తోటి తయారు చేసి తెచ్చి ఇచ్చారనమాట. ఆ పాపలకి ఓణీల ఫంక్షన్ అని అంటే వెళ్ళాను అనమాట అండి. మేము వెళ్ళినందుకు వారు కూడా చాలా బాగా సంతోషించారండి. అట్లానే ఒకళ్ళిద్దరు మీ నెక్లెస్ చాలా బాగున్నదండి అని చెప్తే ఇంకా హ్యాపీగా అనిపించిందండి. ఒక చిన్న మాట ఎదుటి వాళ్ళని సంతోషపెట్టొచ్చు, బాధ పెట్టొచ్చు. ఒక చిన్న మెచ్చుకోలుతో ఎదుటి వాళ్ళని ఎంతో ఆనందపరచొచ్చు కదండి. నేనైతే నాకు ఏదన్నా వస్తువు ఎవరన్నా పెట్టుకున్నది నచ్చితే తప్పకుండా చెప్తాను, చాలా బాగుందమ్మా అని అంటాను. అట్లనే వాళ్ళు కట్టుకున్న శారీ కానీ వాళ్ళ డ్రెస్ కానీ ఏది నచ్చినా కూడా తప్పకుండా చెప్తాను అన్నమాట అండి. అది నాకు అలవాటు. అట్లనే నేను పెట్టుకున్న వస్తువుని ఇద్దరు ముగ్గురు గుర్తుపట్టి బాగుందంటే అని చెప్తే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈ శ్రావణ మాసానికి అమ్మవారు ప్రసాదించిన ఈ చంద్రవంకల నెక్లెస్ నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు నచ్చిందని అనుకుంటున్నా. నా జ్యువెలరీ కొద్దిగా స్పెషల్గానే ఉంటుందండి. అంటే ఒకటికి పదిసార్లు ఆలోచించే వస్తువుని తీసుకుంటాను. ఎక్కువ వెయిట్ ఉండే వస్తువులనేమో బంగారం పలానే ఉండేలాగా తీసుకుంటాను. ఇట్లా లైట్ వెయిట్లో మంచి మోడల్ దొరికినప్పుడు మాత్రం అస్సలు ఛాన్స్ వదులుకోకూడదండి. అలా ధైర్యం చేసి తీసుకున్న ఈ వస్తువు నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలని, ఆ తల్లి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.